అవినీతిని అంతం చేయొద్దా ఏం చేయమంటారు పదేళ్ళు మీరు కనీసం నేనైతే మీరు ఓటర్కి కనీసం రెండు సంవత్సరాలు ప్రెస్ మీట్ పెట్టరు వీళ్ళు వీళ్ళు మామూలుగా వీళ్ళు మొత్తం వాటి ఎందుకు ఓడిపోయామని దాన్ని సమీక్షించుకుంటూ కూర్చుంటారన్న హరే మా ఆగం పాడుగాను ఒక ప్రెస్ మీట్ రోజు ప్రతిరోజు ప్రెస్ మీట్ సార్ దేనికి ఏం చేస్తారు సార్ మీరు మీరు ప్రగతి భవన్ లో ప్రగతి భవన్ నుంచి వెళ్ళిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా మీరు ఆ టీఆర్ఎస్ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే రాబోయే పదేళ్లు రాబోయే పది సంవత్సరాలు మీరు టిఆర్ఎస్ భవన్లో లో ప్రెస్ మీట్లు పెట్టుకోవాల్సిందే మీరు ఈ ప్రజా ప్రభుత్వాన్ని చూసి కుల్లుకోవాల్సిందే ఈ ప్రజా ప్రభుత్వం గురించి మీరు రోజు బాధపడాల్సిందే మీరు ఏ విధమైన చేయలేరు అధికార నియమకాల్లో కూడా సమ సమాజం పాటించింది మా ప్రభుత్వం ఎవరికి ఎక్కడ బంధు ప్రీతి కుల ప్రీతి రాగ ద్వేషాలకు దూరంగా పెట్టి సమర్థవంతమైన నాయకుల్ని నిజాయితీవంతమైన నాయకుల్ని నియమించింది మా ప్రభుత్వం సగర్వంగా చెప్పుకుంటున్నాం ప్రజల స్వేచ్ఛ వాయు పీల్చుకుంటున్నారు అబ్బా ఎంత హాయిగుందరా బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఎంత బాగుందరా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పరిపాలిస్తుందిరా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కదా సోని అమ్మ కన్న కళ్ళు ఇదే కదా సోని అందుకనే కదా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది మన్న మొన్న పరిపాలించుకోవడానికి ఇచ్చింది మాట్లాడుతున్నాం అంత జనమందరూ చెప్పుకుంటున్నారు సార్ ఈ రోజు మేము ఎవరి దగ్గర బానిసత్వంగా ఉండలేదు మీ దగ్గర ఏ బానిస బతుకు బతికిరు కదా సార్ పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలందరూ బానిస బతుకుని తెంచుకొని వచ్చారు హరీష్ అన్న మీరు పది సంవత్సరాల పాటు మంత్రిగా చేశారు దయచేసి ఆత్మసాక్షిగా గుండి మీద చేసుకొని చెప్పండి మీరు నిజం చెప్పండి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నారా చేయట్లేదా పరిపాలన బాగుందా లేదా మీరు మనస్సాక్షి మీరు క్వశ్చన్ చేసుకొని మీరు మాట్లాడండి ప్రతిరోజు ఏదో విమర్శించాలి ఎందుకు ఇస్తారు సార్ మీకు ఎంపీ సీట్లు ఒక్క సీట్ కూడా టీఆర్ఎస్ గెలవు బిఆర్ఎస్ గెలవదు నేను చెప్తున్నా రాసుకోండి ఒక్క సీటు కూడా గెలవదు రండి మీ ఓడిపోయిన మంత్రులు అందరూ వచ్చి మీరు అందరూ వచ్చి మీకు దమ్ముంటే అందరూ చుక్కగా పార్లమెంట్ లో పోటీ చేయండి అందరు రండి ఎంతమంది గెలుస్తారు చూద్దాం ఒక్కడు ప్రజలు కోరుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రోజు ఢిల్లీలో ప్రతిపక్షంలో ఉన్నాం రేపు పదివారు అధికార పక్షంలోకి రాబోతున్నాం ఢిల్లీలో కూడా మేము ఏం చేస్తారు సార్ మీరు టీఆర్ఎస్ ఎంపీ గెలిచి ఏం చేస్తారు సార్ అక్కడ ఏం చేస్తారు సార్ ఈ పదేళ్ళు ఎందుకు పోలేదు సార్ ఈ పదేళ్ళు ఢిల్లీ హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లేదు బంతైనా ఈ పది సంవత్సరాలు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లు లేవా ట్రాన్స్పోర్ట్ అయినా అయిపోయిందా ఈ ముప్పై రోజు ట్రాన్స్పోర్ట్ వచ్చిందా మీ ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు కలిచారు సార్ రాష్ట్రపతి వస్తే ప్రధానమంత్రి వస్తేనే స్వాగతం పలకటానికి కూడా వెళ్ళని ముఖ్యమంత్రి గారు సార్ మీది అది మీది మా మా ముఖ్యమంత్రి గారు మాజీ రాష్ట్రపతి గారు వస్తే పై పలకరించి నమస్కారం పెట్టి ఆయన సంస్కారం చాటుకున్న గొప్ప నేత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు యువకుడు ఉత్సాహవంతుడు ప్రజల కోసమే ప్రజా శ్రేయస్సు కోసమే ప్రజల భాగముల కోసమే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఆయనను పట్టుకొని ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏం చేశారు పీసీసీ అది లేనప్పుడు ఏం చేశారు విమర్శిస్తారు సార్ విమర్శిస్తారు ప్రజలు ఒప్పుకున్నారు మీ మా కార్యకర్తలందరూ మా ఉన్నారు ఉన్నారన్నారు హరీషణ పది సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నా గాని కాంగ్రెస్ కార్యకర్తలందరూ కాంగ్రెస్ ఉంటారు ఈ రోజు ఏ పార్టీ కార్యకర్తలు అధికారం ఉన్నా లేకపోయినా ఒక కార్యకర్తలు అంటూ ఉంటారు బీజేపీ కార్యకర్తలు బీజేపీతో ఉంటారు సిపిఎం వాళ్ళు తో ఉంటారు సిపిఐ వాళ్ళు సిపిఐతో ఉంటారు ఏ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీలో ఉంటారు కార్యకర్తలు ఎక్కడికి పోరు కానీ జనం మాత్రం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన కోసం ఉన్నారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి వైపు ఉన్నారు దయచేసిగా నేను ఆలోచించుకోండి కొంతకాలం మీ మానసిక స్థితిని మీ ముందు మీ తప్పులు ముందు రెక్టిఫై చేసుకోండి అప్పుడే ముప్పై రోజులు తట్టుగా చెప్తున్నా రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోయే రెండు ఎన్ని తరాలు ఉంటారో ఎన్ని రోజులు ఆయన పేరు గుర్తుండదో మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అందరికీ అందుబాటులో ఉంది డైరెక్ట్ సెక్రటరీకి వెళ్ళిపోతున్నారు సార్ ఎవరు పడ్డ ఏ సమస్య ఉన్నా సెక్రటరీకి పోతున్నారు ఏ సమస్య ఉన్నా ఒక మంత్రి గారిని కేక్ పోగ్తో కలుస్తున్నారు ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతున్నారు ఇంతకంటే ఏం కావాలి సార్ ఎవరైనా వచ్చారా సార్ మీరు కట్టిన ఈ ప్రగతి ఈ సెక్రటరీ గారు ఒక్కరు రాగలిగారా సార్ గేట్ కాడ బంద్ చేపిస్తారు మీరు గేట్ కాడ మోపే చేస్తారు మీరు మేము ఏంది ఏందో మాట్లాడదు ఎందుకు సార్ మీరు ఎందుకు ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు ఎందుకు మరీ ముఖ్యంగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు అయితే అనే వయం ఆగం ఆగం చేస్తున్నారు సార్ పెండ పిచ్చినట్టు పిలుస్తున్నారు ఎందుకు సార్ ఆగండి కొద్దిగా ఆగండి సార్ తీసుకండి కొంతకాలం కొద్దిగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు చేసుకోండి జనం మోసపోయారా ఎందుకు పోతారు సార్ జనం జనం చాలా విజ్ఞతతో ఉంటారు సార్ మీ అందరికంటే మనందరికంటే జనం చాలా తెలియగలడు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు ఈ రోజు వాళ్ళకి అవసరం దేశ రాష్ట్రానికి అవసరం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఘనవీజయం సాధించింది రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పరిపాలిస్తుంది రాష్ట్ర ప్రజలందరూ ఆనందపడుతున్నారు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ కాంగ్రెస్ మంత్రివర్గాన్ని చూసి ప్రతి ఒక్క మంత్రి ఒక హోదాతో స్వతంత్ర హోదాతో ధైర్యంగా ధైర్యంగా దమ్ముగా పరిపాలిస్తున్నారు వాళ్ళ వాక్ స్వతంత్రం ఉంది ఇక్కడ ప్రతి ఎమ్మెల్యేకి వాక్ ఉంది ఇక్కడ ప్రతి నాయకుడికి వాక్ ఉంది ఎవరైనా ఎవరైనా మాట్లాడుతుంది మీ దగ్గర మాట్లాడాలంటే ఏమవుతుందో ఆయన ఉన్న ఉద్యోగం పోతుందని భయం మీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెడితే పక్కన ఒక దళిత మంత్రి గారు కూర్చుంటే ఎలా కొట్టిరు మేము మా బ్యూటీ చూడండి ప్రగతి బాగున్నాయి ముఖ్యమంత్రి నివాసాన్ని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ గారు దళిత ఉప ముఖ్యమంత్రి అనా మీరు అందులో ఉండడం అని చెప్పారు అదే మా గొప్పతనం దయచేసి ఇప్పుడు చెప్తున్న రావు గారు కొంతకాలం ఓపిక పట్టండి వంద రోజులు కాదు వెయ్యి రోజులైనా మీకు రారు వెయ్యి రోజు మీకు జరగదు మీరు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉండదు ఊరికే మీరు పెట్టాలి ప్రెస్ మీట్ ఎదుగు పెట్టాలి కాబట్టి పెట్టాలి ఎందుకంటే మీకు మీకు అట్లాంటి ప్రెజర్స్ ఉన్నాయి పైన ఏ ప్రెస్ మీట్ పెట్టు అలా దిట్టు అని మీకు ప్రెజర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రెజర్స్ తట్టుకోలేక మీరు పెడుతున్నారని నాకు అర్థమైంది మీ మనస్సాక్షిలో మేము బాగా చేస్తున్నాం మీ మనసుకు కూడా తెలుసు మీరందరూ మా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వాన్ని మెచ్చుకొని మమ్మల్ని ప్రోత్సహించి ప్రజలకు మంచి చేద్దాం ప్రజలకు అద్భుతాలు చేద్దాం ప్రజలకు ఫలాలు అని చెప్తాం కానీ మా ఆరు అమలు అమలవుతాయి మా ఆరు గంటలు వస్తాయి వంద రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మా ప్రభుత్వం చెప్పిన అన్ని కార్యక్రమాలు అమలు చేస్తాం మీలాగా అబద్ధాలు చెప్పం మోసాలు చేయం తప్పులు చేయం బంధుప్రీతి లేదు రాగా ద్వేషాలు లేవు నిజాయితీ పాలన ఉంది మీరందరూ ఇది ఉపయోగపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అన్న నేను అడిగేది ఉంటే చెప్తాను అన్న చెప్తాను ಥ್ಯಾಂಕ್ ಯು ಅಣ್ಣ ನಮಸ್ತೆ